మాతాపిత గురుభ్యో నమః. భక్తులందరికీ నమస్కారము. ఈ సంవత్సరం వినాయక చవితి 27/8/2025 బుధవారం రోజు మనం జరుపుకోవాల్సి ఉంది. కావున సకల దుఃఖాలకి, సకల విఘ్నాలకి అధిపతి అయినటువంటిది ప్రథమ పూజుడైనటువంటి విఘ్నేశ్వరుని పూజ మనం ఈ సంవత్సరం నిర్మించుకోవాలి. కాబట్టి ఈ సంవత్సరం నిర్మించుకునేటువంటి ఒక విఘ్నేశ్వరుని ముహూర్తము ఉదయం 6 గంటల నుండి 9:30 వరకు, మరియు ఉదయం 11 నుండి 12:30 వరకు, మళ్ళీ సాయంత్రము 3:30 నుండి 7 గంటల వరకు ఆ యొక్క విఘ్నేశ్వరుని ఇంట్లో స్థాపన అయినా కానీ, మండప స్థాపనలో అయినా కానీ ఈ సమయం నందు చేసుకోవాలి. అదేవిధంగా స్థాపన చేసే సమయం నందు ఓం గం గణాధిపతయే నమః ఈ యొక్క మంత్ర జపం చేయండి. లేదా ఓం గజాననం భూత గణాది సేవితం కపిత్త జంబో ఫలసార భక్షితం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం ఈ యొక్క విఘ్నేశ్వరుని మంత్రము పఠిస్తూ మనము స్థాపన చేసుకోవాలి. అదేవిధంగా అయినంత వరకు పర్యావరణ రక్షణ కోసము మట్టి వినాయకుడిని తీసుకొచ్చి పూజిద్దాం, పర్యావరణం రక్షిద్దాం. ఓం గజాననాయ నమః.